ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Lucky media 19 ప్రతిక్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం.
నువ్వు వస్తే నాకు 1000 ఏనుగుల బలం వచ్చినట్టే అన్నాడు. మీరు టీవీలో చూసి చాలామంది వచ్చిపోయారు ఆయన దగ్గరికి, కానీ నువ్వు రావడం మాకు 1000 ఏనుగుల బలమే అని చెప్పారు. ఎస్, ఇక్కడ ఒకరోజు సినిమాలో బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తూ మోహన్ బాబు వాళ్ళ కొడుకు ఏదో సినిమా తీశారు. అక్కడ బ్రాహ్మణ సమాజాన్ని కించపరిచినందుకు బ్రాహ్మణ పిల్లలు అందరూ కలిసి ఆ నిరసన కార్యక్రమంకి వెళ్తే వాళ్ళు దాడి చేయించారు, వాళ్ళు పరిగెత్తి కొట్టించారు. అప్పుడు MRPS మాత్రమే దాడిని ఖండించింది, బ్రాహ్మణులకు అండగా నిలబడ్డది, క్షమాపణ చెప్పని డిమాండ్ చేశారు. ఆ తర్వాత దాని పరిణామాలు మళ్ళా క్షమాపణ చెప్పడం జరిగింది. కంచయ్య గారు మన వైశ్య సమాజాన్ని పట్టుకొని కోమటోళ్ళు స్మగ్లర్లు అనే ఒక సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అని ఒక అది రాశారు. అప్పుడు నా వైశ్య సమాజం ఆత్మగౌరవం కోసం రోడ్డెక్కింది. రోడ్డెక్కితే ఎవరు అండగా నిలబడలేదు. MRPS వైశ్య సమాజం పక్షాన్ని నిలబడ్డది. ఏ సామాజిక వర్గాన్ని కించపరచొద్దు అని, అందరూ దోపిడీదారులే ఉండరు, పేదలు కూడా ఉన్నారు, పేదలకు స్మగ్లింగ్కు సంబంధం లేదు అనే దాని మీద వైశ్య సమాజానికి నేను అండగా నిలబడ్డ రోజు. పూజారికి దాడి జరిగితే నేను పోయి మాట్లాడిన రోజు బ్రాహ్మణ సమాజానికి అండగా నిలబడ్డాను. అంటే MRPS ఎక్కడ.